యేసు ప్రభు గురించి కొంతమంది ఏం చెప్తారు? ఆయన చాలా దుర్మార్గమైన దేవుడు, తన దండం పెట్టకపోతే వాళ్ళని చంపేతాడు, మహాక్రూరుడు, యుద్ధ పిపాసి, రక్త పిపాసి అని మంచి మంచి పదాలు ఏరుకొచ్చి యేసు ప్రభు తగిలింటున్నారు కదా. ఆయన మంచితనం మీరు ఇలా చూడలేదు ఇప్పుడు బైబిల్లో. ఈ దేవుణ్ణ మీరు మంచోడు కదని చెప్పేది, ఈ దేవుణ్ణ మీరు విమర్శించేది, ఈ దేవుణ్ణ మీరు తప్పు పట్టేది నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన మంచితనం అంతా మీరు ఒకసారి పరిశీలించాల్సింది కదా అనిపిస్తుంది నాకు. ఏదైనా ఒక సందర్భాన్ని పట్టుకొని, మాటను పట్టుకొని కోపంతో విరుచుకుపడే బదులు శాంతంగా మీరు ఆలోచిస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిన ఒక భావన మీతో పంచుకునుట ఏ ఈ సందేశం యొక్క ఉద్దేశం. మీలో ఎవరికైనా దీనిలో ఏముందిలే, ఈ మాత్రానికి ఇంత హడావుడి అని మీకు అనిపించవచ్చునేమో కానీ నాకు మాత్రం ఇది చాలా ఆశ్చర్యాన్ని, అబ్బురాన్ని కలిగించింది. ఆహా, పౌలు రోమాపత్రికలు అంటాడే, ఆయన బుద్ధి జ్ఞాన బాహుల్యము ఎంత గొప్పది అని. నాకు ఇక్కడ అనిపించింది ఆయన హృదయ వైశాల్యం ఇంతని చెప్పడానికి మనకు శక్యము కాదు. అందుకనే నేను పౌలు గారు ఆయన ప్రేమను గురించి మాట్లాడదు, ఆకాశం కంటే ఎత్తు, భూమి కంటే సముద్రం కంటే లోతు, దేవుని మంచితనము ఇంత అని చెప్పడానికి కొలమానం లేదు, కొలుచుటకు సాధ్యం. అబ్బురపడి ఆశ్చర్యపడి ఆరాధించడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితిలో భక్తులు ఉంటారు ఎప్పుడు కూడా. అందుచేత ఈ అందమైన భావన మీరు పరిశీలించమని ప్రభువు పేరట కోరుతున్నాను. కనుక మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి అనే హెచ్చరిక ప్రభు చేశారు. ఈ మాట ఎవరైనా ఎవరికైనా ఎప్పుడు చెబుతారు? ఇదిగో త్రోవలో ప్రమాదం ఉన్నది, శత్రువు బలమైన వాడు, మీకు అధికమైన పోరాటములున్నాయి, శక్తికి మించిన ప్రయాణం ఉంది, మార్గములో శత్రువు పొంచి ఉన్నాడు. ఇలాంటి ఒక ప్రమాదకరమైన సంకేతాన్ని ఇవ్వాల్సి వచ్చినప్పుడు, హెచ్చరికని ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాడు జాగ్రత్త అంటారు. కనుక మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి. ఒక పెద్ద ప్రమాదాన్ని తప్పించుకోవడానికి చెబుతారు. శత్రువు నీకన్నా మించిన వాడైనప్పుడు వాడికి దొరికిపోకుండా చెబుతారు. కానీ ఇది ఏ సందర్భంలో చెప్పాడు తెలిస్తే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణాలు దాటి వాగ్దాన దేశానికి చేరుతున్నారు. వారికి దేవుడు ఆయా ప్రాంతములను స్వాస్థ్యంగా ఇన్హెరిటెన్స్ ఇస్తున్నారు. ఇది నీది, ఇది నీది.
కొన్ని కొన్ని చోట్ల వాడిన భాష మీకు చెప్పనా, షెకెమును కొలిచిన స్వాస్థ్యముగానే యాకోబుకు అప్పగిస్తున్నాడు అంటాడు. అంటే ఒక ప్రాంతాన్ని ఏదో డాక్యుమెంట్ ప్రకారం ఇడికి మూడు ఎకరాల ఎనభై సెంట్లు రావాలని కొలత ప్రకారం లెక్కేసి గవర్నమెంట్ సర్వేయర్ని పెట్టి ఏమండి కొలతలేసి అప్పగించినట్లుగా ఇది భూభాగం నీది అని ఇచ్చాడంట. ఈ పరంపరలో అకస్మాత్తుగా మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి అన్నాడు. మళ్ళీ చెప్తున్నాను, అలాంటి మాట అనాల్సి వచ్చిందంటే ఎప్పుడంటాం? ఆడు ప్రమాదకరమైనడు, ఆడు డేంజరస్ ఫెలో, ఆడు అకస్మాత్తుగా విరుచుకుపడతాడు, నిన్ను చంపేస్తాడు, మెలుకోకుండు, జాగ్రత్తగుండు, నిద్ర రానీయకు, ఏమరుపాటుకుండకు, పొరపాటులో దొరికిపోకు, జాగ్రత్త అని చెప్తారు. కానీ ఇక్కడ దేవుడు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి అని ఎందుకు చెప్పాడు తెలుసా? అత్యద్భుతమైన మాటలు చదవండి ఒకసారి. శేయీరులో కాపురమున ఏశావు సంతానమైన మీ సహోదరులు పొర్లమేనలు దాటి వెళ్ళబోచున్నారు, మీరు వారు మీకు భయపడుదురు, మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి. అసలు స్టేట్మెంట్ ఏంటి ఏమండి? బుర్రపిచ్చెక్కిపోయింది నాకు అది చదివినప్పుడు. ఈ చెట్టుది మీకు భయం ఏంట్రా, వాళ్ళు మీకు భయపడతారు అనాలి. రేతు బేఫికర్ చలో భయ్, నీకేం పర్లేదని చెప్పాలి. కానీ ఏం చెప్తున్నాడు? వారు మీకు భయపడుదురు, మీరు మిక్కిలి జాగ్రత్త. ఇప్పుడు ఎవడు జాగ్రత్తగా ఉండాలా కదా? ఇది మన చెప్తాడేంటి? అందుకదా మర్మాల గని అంటారు పరిశుద్ధులు దీన్ని. ఏసన్న గారు ఏం రాశారు? మర్మాల బడిలోన. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఈ వాక్యం చదివినప్పుడు ఎంత విచిత్రమైన అనుభూతికి గురైనండి. ఇదేంటిది? వారు మీకు భయపడదురు, వాళ్ళు జాగ్రత్తగా ఉంటేనే, లేకపోతే మీరు మీ చేతులు అయిపోతారా అని చెప్తే మంచి మంచి ఖుషిగా ఉంటుంది మనకి. అవును మరి, ఎందుకంటే అక్కడే మీ వలన భయము బెదురు వారి మీద పెడుతున్న ఈ వాక్యాలను అక్కడే ఉన్నాయి. వారు మీకు భయపడుతురు కనుక మీరు వారి యందు జాలి పడుడి అనాలి కదా. కానీ ఏమంటున్నాడు? మీరు జాగ్రత్తగా ఉండండి. ఒరే, దేవుని ప్రేమ వైశాల్యము అర్థం చేసుకోవడానికి ఈ వచనాలు బీభత్సమైన ఉదాహరణ. ఆహా, ఎంత జాలి యేసువా అని అంటమే, ఇక ఏమి లేదు ఇంకా కూటం. ఆశ్చర్యం అనిపించింది నాకు. అక్కడ మాటలు చదువుతాను చూడండి. మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? ఆడు చంపేస్తాడు, వాడు నరికేస్తాడు, ఆడు కొట్టేస్తాడు, జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. కాదు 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 కాదు, జాగ్రత్తగా ఉండండి. వారితో వాళ్ళ భూమిలో అంగుళం కూడా నీకు ఇవ్వను. ఇదేం జాగ్రత్త సార్ అసలు? ఇట్లాంటి జాగ్రత్తలు ఉన్నాయి బైబిల్లో. జాగ్రత్తగా ఉండండి, మీ కిరీటం అపహరింపనీయకుడి, జాగ్రత్తగా ఉండండి, మేల్కోగ వస్త్రమును కాపాడుకోండి, జాగ్రత్తగా మీ సింహాసనమును కాపాడుకోండి. బాగుంది, we can understand. కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండండి, వాళ్ళతో కలకపడద్దు, జాగ్రత్తగా ఉండండి, వాడి స్వాస్థ్యం తీసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి, అంగుళం కూడా మీకు ఇవ్వను. ఇంతకీ ఆడంత ఉత్తముడు? ఇంతకీ ఏశావు గడి గురించి ఇదంతా ఏశావు గురించి అంట. ఏయ్, అది ఏశావుకి ఇచ్చేసాను భూభాగం అంతా, జాగ్రత్త. మూమెంట్ ఏంటి? ఆడి కసి మీద ఉన్నాడు, కోపంగా ఉన్నాడు, శత్రువు కూడా ఎప్పుడు దెబ్బ వేస్తాడు, జాగ్రత్తగా ఉంటా అంటలేదు. నిన్ను చూస్తేనే భయపడుతున్నాడు వాడు. మరి ఎవడు జాగ్రత్తగా ఉండాలా? కానీ నువ్వే జాగ్రత్తగా ఉండు. ఆ స్వాస్థ్యము శేయీరు మన్యమంతా ఏశావుకి ఇచ్చేసాను, అందులో ఒక్క అంగుళం కూడా మీకు ఇవ్వను. పడదు, అసలు పోరాడదు, ట్రై చేయొద్దు, నోరు మూసుకెళ్ళిపో. మనల్ని గురించి బలహీనులకు శత్రువుతో దేవుడు మాట్లాడు, ఏయ్ నా బిడ్డలతో పెట్టుకోకు, నలిపి చంపేస్తారు నిన్ను, కాలు కింద తొక్కేస్తారు, వాళ్ళు సర్వశక్తి మిక్కిలి కృపగల నేను తోడుకున్నాను వాళ్ళకి అని ఆడికి చెప్పాలి కదా. రేయ్ మీరంటే భయపడి సత్తున్నాడు, కొంచెం అన్యాయం అనబాక, జాగ్రత్త. ఉల్టా హమ్కో బోల్ రే క్యా? ఇప్పుడు శేయీరు మన్యమును ఏశావు సంతతికి ఇచ్చేస్తే వాళ్ళు దేవుని ప్రణాళికలో ఉన్నారా? దేవుని చిత్తంలో ఉన్నారా? దేవుని ఏర్పాట్లో ఉన్నారా? దేవుని ప్రేమలో ఉన్నారా? దేవుని నిబంధనలో ఉన్నారా? అసలు దేవుడికి వాళ్ళకి సంబంధం ఉందా? కృపలోంచి బయటికి వెళ్ళిపోయారుగా, సంకల్పం నుంచి బయటకు వచ్చేసారుగా, దేవుని లిస్టులో లేరు ఇప్పుడు. అంటే తృణీకరించబడినా, కోల్పోయినా, పతనమైపోయినా, దేవుని సంకల్పంలో నిలబడలేకపోయినా, వారు తమ సొంతంగా ఎంపిక చేసుకున్న మార్గంలోకి వెళ్ళి నాశనం అయిపోయినా, ఆ చెడిపోయినోడికి పడిపోయినోడు కూడా ఒక స్వాస్థ్యం ఇచ్చాడంట. సరే నువ్వు అక్కడ చావు, అడవిలో పడుండు అని వాడికి కూడా కొంత ఇచ్చాడంట. యేసు ప్రభు గురించి కొంతమంది ఏం చెప్తారు? ఆయన చాలా దుర్మార్గమైన దేవుడు, తన దండం పెట్టిపోతే వాళ్ళని చంపేస్తాడు, మహాక్రూరుడు, యుద్ధ పిపాసి, రక్త పిపాసి అని మంచి మంచి పదాలు ఏరుకొచ్చి యేసు ప్రభు తగిలింటున్నారు కదా. ఆయన మంచితనం మీరు ఇలా చూడలేదు ఇప్పుడు బైబిల్లో. ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత నమ్మేసుకున్న భ్రష్టుడాడు, వ్యభిచారాడు, నా సన్నిధిలో ఉండకుండా పోయాడాడు, లోకం కోరుకున్నాడాడు.
కృపలో లేడాడు, అయినా ఆడికి కూడా ఒక భూభాగాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాను. మీరు బలవంతులు, మీరు కదిలి వస్తుంటే ఒక సైన్యమై వాడు గతకు జొనుకుతున్నాడు. కాబట్టి జాగ్రత్త. ఏడు జాగ్రత్త? ఆడు కొట్టేస్తాడేమో, ఆడు చంపేస్తాడేమో కాదు, మీకు భయపడుచున్న వారిని, మీ ఎదుట నిలవలేని వారిని, మీ మీకు సమవుజ్జి కాని వారిని మీరు లొంగదీసే ప్రయత్నం చేయొద్దు. అది జాగ్రత్త. ఇలా చెప్పిన దేవుడు ఉంటాడా? ఇలా చెప్పిన తండ్రి ఉంటాడా? వాడు కొంచెం వీక్గున్నాడు ఏసేయి అని చెప్తాడు ఎవడైనా. రే వాడు వీక్గున్నాడు, వాడితో కలగపడద్దు, వాడిని ఏమనుకో. ఈ దేవుణ్ణ మీరు మంచోడు కదని చెప్పేది, ఈ దేవుణ్ణ మీరు విమర్శించేది, ఈ దేవుణ్ణ మీరు తప్పు పట్టేది నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన మంచితనం అంతా మీరు ఒకసారి పరిశీలించాల్సింది కదా అనిపిస్తుంది నాకు. ఏదైనా ఒక సందర్భాన్ని పట్టుకొని, మాటను పట్టుకొని కోపంతో విరుచుకుపడే బదులు శాంతంగా మీరు ఆలోచిస్తే అద్భుతమైనవి అవి, మన బుద్ధికి అందినవి కాదు అనిపిస్తుంది. మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి. ఎందుకన్నాడు? మీ ఎదుట బలహీనులుగా ఉన్న వారిని దురాక్రమం చేయకండి, మిమ్మల్ని చూసి భయపడుతున్న వారి మీద ఆధిపత్యం చలాయించకండి. నీకు బలం వచ్చింది కనుక, మీరే ఒక సైన్యమయ్యారు కనుక, ధూమస్తంభమై కదలి వస్తున్నారు కనుక, యెహోవా సైన్యమై తరలి వస్తున్నారు కనుక, మిడతలు పంటను నాకివేసినట్లుగా ఆ ప్రాంతాన్ని మీరు క్యాప్చర్ చేయగలరు కనుక బలహీనులపై దాడి చేయకండి, భయపడుతున్న వారిని బెదిరించకండి, వదిలేయండి, పక్క నుంచి వెళ్ళిపోండి అన్నాడు. ఇలాంటి దేవుడు మీకు నచ్చలేదని నాకు ఆశ్చర్యంగా ఉంది. దేశ రక్తం ఇచ్చే మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి అనే హెచ్చరిక నీకేదో ప్రమాదం వస్తుందిగా అని కాదు, నీ వలన బలహీనులకు ప్రమాదం కలగకూడదని. Would you like to take this important caution to your life? ఇలాంటి ఒక సూచనను, హెచ్చరికను తీసుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? అక్కడే కాదు, ఆ తొమ్మిదో వచనం చూడండి. మనము తిరిగి మోయాబు అరణ్య మార్గము ప్రయాణం చేయచున్న యెహోవా నాతో ఇట్లనెను, మోయాబీయులను బాధించవద్దు. ఆడు అచ్చమైన మోయాబీయుడు. ఎంత నీచమైన కృత్యముల ఫలితంగా వచ్చారు వాళ్ళు, ఎంత అక్రమ సంతానం అది. పోనీ పుట్టుకి వాళ్ళకి సంబంధం లేదు, ఎట్లాగా తగలబడ్డారు భూమి మీద. పోనీ ఆ తర్వాత ప్రవర్తన బాగుందా? ఎక్కడైనా దేవుని కృప పొందే క్వాలిటీ బ్యాచ్లో కనపడిందా? మోయాబీలు బహు గర్వపోతులు, మేడ వంచని తరం. ఓరి బాబు, వాళ్ళ గురించి మంచి మొక్కు ఒకటి లేదు భూమి మీద. అన్ని రకాలుగా చెడిపోయిన బ్యాచ్ని చూపించి మీరు వాళ్ళని బాధ పెట్టకూడదు, పరిశుద్ధులను బాధ పెట్టొద్దు, నీతిమంతులను బాధ పెట్టొద్దు అని చెప్పినట్టు ఎవరిని చెప్తున్నాడు?
వాళ్ళు గర్వపోతులే, తిరుగుబాటు చేసిన వాళ్ళు, అక్రమ ఫలితమే, అంత అన్యాయమే, పొరపాటే. కానీ వాళ్ళ జీవితానికి రావలసిన శాపం శిక్షలకు వచ్చేసింది. వాళ్ళు కూడా ఎక్కడో స్వాస్థ్యం తగలెట్టాం, వదిలే ఇకాలనే. మీ కొరకు పాలు తేనెలు ప్రవహించే శ్రేష్ఠ దేశాన్ని ఇచ్చాను. దాన్ని చేరుకునే ప్రయత్నంలో మధ్యలో కొన్ని ప్రాంతాలు దాటాల్సి వస్తుంది. వాళ్ళు మిమ్మల్ని చూస్తేనే గజగజ వణికిపోతారమ్మా బాబోయ్, మిడతల దండు వచ్చి మీద పడ్డట్టుగా పడుతున్నారు, మొత్తం నాకి పారేస్తారా బాబోయ్ ఆందోళన పడుతున్నారు. జాగ్రత్త, దీన్ని అలుసుగా తీసుకుని వారి భూభాగాలు లాక్కోవద్దు, వారి పంట తినొద్దు, వారి స్వాస్థ్యాన్ని పట్టుకోవద్దు, వదిలేసే. ఆయన ప్రేమ చూడండి. ఇంతకీ ఎవరాలు? లోతు వలన కుమార్తెలు కలిగిన అక్రమ సంతానములో భాగం.